అందరికీ నమస్కారం. ప్రస్తుతం చూసుకుంటే రైల్వే కోడూరులో దారుణంగా రేటు పడిపోయింది. ఎందుకంటే మొన్న వచ్చిన వర్షాలకి అమాంతంగా రేట్ అయితే పడిపోయింది. అలాగే రైల్వే కోడూరులో మూడు నాలుగు రోజులు ధర్నా కూడా చేయడం జరిగింది, స్ట్రైక్ చేయడం జరిగింది. లారీలు ఆపేయడము, అలాగే మంటలు పెట్టడము, వరిగడ్డి మంటలు పెట్టడము, రోడ్డు మొత్తం ట్రాఫిక్ జామ్ చేయడము, అలాగే రైతులు చాలా వరకు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే రేటు లేకపోవడంతో చాలా వరకు బాగా రైతు రైతులు వచ్చేసి సో అక్కడ రేటు పడిపోవడం వల్ల మనకు కూడా రేటు చాలా వరకు పడిపోయింది తెలంగాణలో కూడా. ఎందుకంటే అక్కడ రేటు పడిపోయినప్పుడు ఇక్కడ కూడా రేటు పడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మెయిన్ నడిపేదే railway Koduru, hundred percent railway Koduru. బొప్పాయి మొత్తం నడిపేదే రైల్వే కోడూరు. అక్కడ పుట్టిన స్థలమే రైల్వే కోడూరు, బొప్పాయి పుట్టింది అక్కడే. కాబట్టి అక్కడ రేట్ పడిపోయింది, ఇక్కడ కూడా రేట్ పడిపోయింది. అంటే రేట్ ఇక్కడ బాగానే నడుస్తుంది. లోకల్ మార్కెట్ తెలంగాణ ఉండేది లోకల్ మార్కెట్ కాబట్టి పది నుంచి పదిహేను రూపాయలు లోకల్లో నడుస్తుంది. రైల్వే కోడూరులో మార్కెట్ ధర వచ్చేసి మనకి మొన్న రీసెంట్గా పద్నాలుగు పదమూడు రూపాయలు ఉన్న మార్కెట్ ఇరవై రూపాయలు పోవాల్సిన మార్కెట్ అమాంతంగా పడిపోయేసరికి ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిది తొమ్మిది పది రూపాయలు అయితే నడుస్తుంది దళార్ రేట్, యూనియన్ రేట్ వచ్చేసి. సో ఇంకా ఎవరికైనా సరే మరిన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి లాంగ్ వీడియో ఉంటుంది, వాటి క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మరి ఉంటామని బాయ్ అండి.